హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇదిగో చూడండి, ఈరోజు అయితే నేను ఎండి చేపల పులుసు అయితే చేయాలనుకుంటున్నాను అనమాట.
మాట్లాడమా, ఇప్పుడు నేనేమన్నాను?
వంకాయ, టమాటా, ఎండి చేపలు అనమాట. ఇవి తీసుకొచ్చాను కొట్టు దగ్గర నుంచి అయితే ఇవి తీసుకొచ్చాను.
చూపించినప్పుడు చూపించాలి కవర్లు అవి.
చూడండి,
చూడండి, వంకాయలు అయితే తీసుకొచ్చారు.
ఇప్పుడు ఇవన్నీ కూడా చేసేసి కూర, అన్నం ఇవంతా కూడా చేసేసి మళ్ళీ నేనైతే చీపురు పుల్లలు అయితే తీయటానికి వెళ్ళిపోవాలి.
అలాగే టమాటా,
చూడండి, టమాటాలు, వంకాయ, ఎండు చేప అసలు చాలా బాగుండిద్ది అనమాట. 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నాను. రెండంటే రెండే చేపలు అయితే తీసుకున్నానండి నేను. ఎక్కువగా వేసినా బాగా స్మెల్ ఎక్కువ వచ్చేసిద్ది అనమాట. ఎండు చేపలు లైట్గా ఉంటే ఇంకా బాగుండిద్ది. నేనైతే రెండే తీసుకున్నాను. మరి నీళ్లు తీసుకొని అందులో ఉప్పు వేసుకున్నాను అనమాట. అందులో వంకాయలు కోసి వేసుకోవాలి, కండ్రెక్కకుండా ఉంటాయన్నమాట. ముందైతే కోసేటప్పుడు మొత్తం ఉల్లిపాయలు, టమాటాలు, చేపలు ఇవన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వంకాయలు అనేది నేనైతే అలా కోస్తాను. ఎందుకంటే ముందుగా కోస్తే కండ్రెక్కిపోతాయి అన్నమాట, టేస్ట్ మారిపోద్ది కూర కూడా. ముందుగా వంకాయలు అనేది కొయ్యకూడదు.
నాగరాజు మావయ్య ఫోన్ చేశాడు రా.
ఎవరు
చూడండి, చేపలు అయితే ముందుగా కట్ చేసుకుంటున్నాను.
అదా ఎంత పడింది?
ముందు కడిగి కొయ్యకూడదండి. ముందు కడగకుండానే ఆ పీసులు అనేది కట్ చేసేసిన తర్వాత నీళ్ళల్లో వేసి
రేపు 11:30కి బస్సుకు వస్తాను, ఆ బస్సు ఎక్కి అని చెప్తా.
ఫోన్ చేశాడా? నువ్వు
కొంచెం సేపు అలా ఉంచిన తర్వాత మనం నీట్గా కడిగితే దానిపైన పొర అనేది వైట్ రంగులో ఉండాలి, మొత్తం కూడా ఊడిపోయిద్ది.
చెప్తాను అంటున్నా.
అట్లా నీట్గా కడుక్కొని చేపలు మనం కూర వండటానికి పక్కన పెట్టుకోవాలి. చూడండి, నీళ్ళలో పోసాను కదా నేను.
welcome చెప్తున్నావా?
అట్లా కడిగే కొందికి వైట్ కలర్లో వచ్చేసిద్ది అనమాట.
కనపడుతుంది
వాటి పైన ఉన్న పులుసు అనేది అట్లా ఊడొచ్చేసిద్ది. అట్లా నీట్గా కడుక్కోవాలి ఎండు చేపలు.
ఆపే ఫోటో కూడా తీసుకో, తమ్ముడు ఫోన్.
చూడండి, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాతే నేను పొయ్యి దగ్గరికి అయితే వెళ్తాను.
తేడా ఉంది.
బాగానే కనపడుతుంది.
పొద్దున్నే మా పని అయితే ఇలాగ ఉంటుందన్నమాట. పొద్దున్నే నీట్గా రెడీ అయ్యి చేసే అంత ఖాళీ కూడా ఉండదు. నేనైతే ఎలాగైతే ఉంటున్నామో నేను అలాగే చూపించేస్తున్నాను. చూడండి, కోయటం అయితే కూరగాయలు అయిపోయినాయి. కత్తిపీట అయితే శుభ్రంగా కడిగేసి ఆ కూరగాయలన్నీ కూడా కట్ చేసిన వేస్ట్ అన్నీ కూడా తీసి ఒక గిన్నెలో వేసేసి ఇక పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళటానికి రెడీ అయిపోయాను.
కవర్లో పెట్టాను.
ఇక
కూరగాయలు అయితే కట్ చేయడం అయిపోయినాయండి. ఇప్పుడైతే నేను పొయ్యి మీద కూర తీయాలనుకుంటున్నాను.
చూడండి, ఉప్పేసి నీళ్ళలో వంకాయలు అలాగే ఉంచేసాను.
చూడండి, ఉప్పు వేసి నీళ్ళలో కంట్రాక్ట్ ఇట్లా పెట్టాను అనమాట.
మనం ఇప్పుడే స్టార్టింగ్లో తీయకూడదు అనమాట. అట్లా ఉంచేసిన తర్వాత మనం ఎండు చేపలు, ఉల్లిపాయలు ఇవి వేగిన తర్వాత వేస్తాం కదా, అప్పుడు నీళ్ళల్లోంచి తీసి వేయాలన్నమాట. అప్పుడు వరకు అట్లా ఉప్పు నీళ్ళలో ఉంచుకోవాలి.
ఆ కూరగాయలు ఆపి చెక్కలు.
చూడండి, నూనె అయితే పోస్తున్నాను. నూనెలో అయితే ఎండు చేపలు అయితే వేస్తున్నాను అనమాట. ముందుగా వేగాలి కదా నూనెలో. కొంచెం వేగిన తర్వాత మనకి స్మెల్ అనేది వచ్చింది, అప్పుడు వేగినట్టు అనమాట. వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వాటిలోనే వేసేసి వేపుకుంటారు. కొంతమంది అయితే విడిగా వేపిన తర్వాత ఎండు చేపలు అనేది విడిగా తీస్తారు. నేనైతే ఇక మళ్ళీ తీయటం వేయటం ఎందుకని ఇక అందులోనే వేస్తున్నాను అనమాట. అలాగే లైట్గా పసుపు కూడా వేసుకుంటున్నాను.
ఎడంగెళ్ళి అక్కడ వంటగది ఎడంగెళ్ళి
ఆ చేపల ముక్కలకు అనేది పసుపు అనేది కొంచెం అంటుకొని ఉండిద్ది అనమాట. లేదంటే మనం కూర వండిన తర్వాత కూడా మనం తినేటప్పుడు మనం ఎలాగైతే వేసామో వైట్ కలర్లో అట్లాగే ఉండిపోతాయి అనమాట. దానికి ఏమి కూడా అంటదు, అసలు పులుసులో ఉన్నట్టే అనిపించదు.
తీస్తూనే ఉన్నా ఎండు చేపలు అవి ఇవి.
అందుకే నేనైతే ముందుగానే కొద్దిగా లైట్గా పసుపు అనేది అయితే వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేసేస్తున్నాను. అవి కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత అయితే మనం నీళ్ళల్లో ముందుగా ఉప్పు వేసుకుని నీళ్ళల్లో వంకాయలు కోసి పెట్టుకున్నాను కదా, అవి అనేది నీట్గా నీళ్ళు అనేది వడగట్టేసిన తర్వాత అప్పుడు నూనెలో వేస్తాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చేసుకుంటే మనకి వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి, కూర కూడా చాలా బాగుండిద్ది అనమాట.
లైటింగ్ ఏటా కాంతి
మనం అలా వేసిన తర్వాత కూడా ఏంటంటే ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలి. మన నూనెలో వేసిన తర్వాత వెంటనే కలిపేసేసి మూత పెట్టకుండా ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత అప్పుడు మూత పెట్టుకోవాలి.
ఇంకా కాంతి లైటింగ్ కలర్ఫుల్ ఏం చూపింది చూసారా రోజు.
చూడండి, ఇప్పుడైతే నేను ఉప్పు వేస్తున్నాను, సాల్ట్ అయితే వేస్తున్నాను. అలా వేసిన తర్వాత గంటతో తిప్పేసేసి మూత పెట్టుకుంటే ఇక నూనెలో మగ్గిద్ది అనమాట. వంకాయ అనేది కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాతే టమాటాలు అయితే తర్వాత వేసుకోవాలి. చూడండి, మగ్గిపోయింది కదా, కొంచెం సగం మగ్గింది.
వంకాయలు ఇట్లా సగం మగ్గిన తర్వాత అయితే వేయాలి.
మగ్గిన తర్వాత టమాటాలు అయితే వేస్తున్నాను.
గట్టిగా
చూడండి, టమాటాలు వేసేసాను కదా, రెండు కూడా కలిపి మగ్గిన తర్వాత అయితే మనం ఈలోపు చింతపండు రసం అనేది తీసుకొని పక్కన పెట్టుకుంటే టమాటాలు వంకాయలు చక్కగా మగ్గి లైన్లో ఉంటాయి అన్నమాట.
రసం
ఇక తర్వాత మనం నెక్స్ట్ ఏం వేయలేదనేది తెలుసు కదా, ఉప్పు కారం ఇవన్నీ కూడా సరిపడా అంత వేసుకున్న తర్వాత అది కూడా 10 నిమిషాలు మగ్గిన తర్వాత చింతపండు రసం అనేది తర్వాత మనం పోసుకుంటాము.
చూడండి, ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కొంచెం కారం వేసిన తర్వాత కొంచెంసేపు నూనెలో మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత ఏంటంటే ఇక చింతపండు రసం అనేది తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, సరిపడంత పోసుకోవాలన్నమాట. బాగా పులుపు ఎక్కువ పోసుకోకుండా కరెక్ట్గా సరిపోయినంతగా పోసుకోవాలి.
ఆపేనా?
ఆపు.
చూడండి, నేనైతే చింతపండు పులుసు పోస్తున్నాను. పులుసు పోసిన తర్వాత మనం మంట సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. చిక్కగా రావాలి పులుసు అనేది, బాగా నీళ్ళ నీళ్ళగా ఉండకూడదు, టేస్ట్ అనేది ఉండదన్నమాట. అట్లా ఉంటే కొంచెం చిక్కగా ఉడికేటట్లు చేసుకోవాలి.
ఆపేనా?
ఆపు.
పెద్ద వీడియోనేగా.
కొత్త వీడియోనే. లైట్ వేసావా?
చూడండి, పులుసు అయితే పోసేసాను, కూర అయితే రెడీ అయిపోయింది.
ఇలా పాడతుంది.
కూర కలుపుకుంటాను కూడా నాకు తెలుసు, ఫోన్ తీసుకుందని.
చూడండి, చిక్కగా ఉంది కూర అయితే చాలా బాగుందన్నమాట. నేనైతే టేస్ట్ కూడా చేసేస్తున్నాను, త్వర త్వరగా చేసేసి ఇప్పుడైతే పనికి వెళ్ళిపోవాలి కదా అని చెప్పి నేను టేస్ట్ చేసేస్తున్నాను.
తెగ కనపడుతుంది మరి.
మా వీడియోలు చూస్తూ ప్రతి ఒక్కళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి.
చేపలు
మా వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేసే వాళ్ళకి చాలా చాలా thanks. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.
ఇలా వేడి వేడి అన్నంలో చాలా సూపర్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.